ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ముఖ్యమైన దేవుళ్లలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయుడిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి జూన్ 1వ తేదీన శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆంజనేయునికి శనివారం రోజున రావడంతో మరింత ప్రత్యేకత సంతరించుకుంది. జూన్ 1న హనుమాన్ జయంతి సందర్భంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ ఆంజనేయుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు పొందుతారు. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి ప్రాముఖ్యత, పూజా విధానాలు, పాటించాల్సిన మంత్రాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం జూన్ 1 శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. కాబట్టి ఈ రోజున హనుమంతుడిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ హనుమాన్ జయంతి రోజున ఇంట్లోని స్త్రీలు సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ ప్రారంభించాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఎరుపు రంగు అంటే ఆంజనేయుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ సమయంలో కూడా ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న నగలతో హనుమంతుడి పటాన్ని అందంగా అలంకరించండి. ఆ తర్వాత ఒక 5 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో జై హనుమాన్ అని రాసి ఆ తమలపాకులను మీ పూజ గదిలో ఉంచండి. పూజ గది ముందు తప్పనిసరిగా అష్టదళ ముగ్గులు వెయ్యాలి. అలాగే అక్షింతలను కూడా తయారు చేసుకొని హనుమంతుని పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. హనుమాన్ జయంతి శనివారం వచ్చింది కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ రోజున మీరు చేసే పూజలు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. హనుమాన్ జయంతి సందర్భంగా ఒక దీపం హనుమంతునికి సమర్పించినట్లు, మరో దీపం వెంకటేశ్వర స్వామికి సమర్పించినట్లు అవుతుంది. మీరు పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకొని అందులో కొన్ని తులసి ఆకులు వేసి మీ పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక బెల్లం ముక్కలైనా దేవునికి సమర్పించవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి పూజలో తమలపాకులు ఉపయోగించడం చాలా పవిత్రమైనది. పూజ చేస్తున్నప్పుడు హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది.
హనుమాన్ చాలీసా జపించలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ ఒక్క మంత్రం జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆకును కాల్చి ఒక గిన్నెలో వేయండి. ఆకు నుండి వచ్చిన బూడిదను పూల మొక్కలకు వేసి నీరు పోయండి. ఇలా చేస్తే మీరు రాసిన కోరిక త్వరలోనే నెరవేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజున ఈ పూజ ఈ విధంగా ఎవరైతే ఉపవాస సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఎల్లప్పుడూ ఏవో సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు హనుమాన్ జయంతి రోజున ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ స్వామి ఆలయానికి సందర్శించుకోవడం అంటే గుడికి వెళ్ళడం చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం 6 గంటల సమయంలో హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఒక దీపం వెలిగించండి. హనుమాన్ జయంతి రోజున ఎవరైతే గుడిలో దీపం వెలిగిస్తారో వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే హనుమాన్ ఆలయంలో ఆకుపూజ చేయడం చాలా మంచిది. గుడికి వెళ్ళినప్పుడు ఒక 5 నిమ్మకాయలను కూడా తీసుకెళ్ళండి. ఈ 5 నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. పూజించిన నిమ్మకాయలు మీ ఇంటి ముందు కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటిలో ఎల్లప్పుడూ దేవతలు సంచరిస్తూ ఉంటారు. దేవతలు ఉండే ఇంటిలో ఏ కష్టాలు ఉండవు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటును కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు మాత్రం ఆంజనేయుడిని తాకకూడదని వేద పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కారం చేస్తారు. అయితే పొరపాటును కూడా ఆంజనేయ స్వామి పాదాలను మాత్రం తాకకూడదు. ఎందుకంటే మూతి ప్రేత పిశాచాలను ఆంజనేయుడు తన పాదాల కింద అణచివేశారు కనుక ఆంజనేయ స్వామి పాదాలను అసలు తాకకూడదని పెద్దలు అంటున్నారు.
కానీ ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు అయితే చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.